పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్మల దేవరుప్పుల గ్రామాలలో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మరియు మాజీ శాసనసభాపతి సిరికొండ మధుసూదన్ చారి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు సాగునీరు లేక పంటలు ఎండిపోలేదని, కరెంటు ఇబ్బందులు తలెత్తలేదు అని అన్నారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీల మోసాలను ప్రజలకు వివరిస్తూ ఉద్యమకారుడు అయిన వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
వాళ్ళకి హక్కు లేదు. నేను మంజూరు చేసి పెట్టాను, దాన్ని ఆపితే నేను ఊకోను. కలెక్టర్ దగ్గర కూర్చొని ధర్నా చేసేలా పని చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు తీసుకొచ్చిండండి నిర్మలకు చెర్లకు నీళ్లు? దయన్న తీసుకురాలేదా? అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్లు వచ్చినాయా? దయన్న పట్టుబట్టి చెర్లకు నీళ్ళు వచ్చుడే, బాయిలల్ల బోర్లల్ల నీళ్లు పెరిగినాయా లేదా? అంతకుముందు మన బాయిలల్ల నీళ్లు ఉన్నాయా? బోర్లల్ల నీళ్లు ఉన్నాయా? ఈ బిడ్డకు సీట్ ఇస్తే పైసలు మూట పట్టుకుని అవతల పడ్డాడు. విశ్వాసమా? మళ్ళీ కేసీఆర్ తిడతాడు, చంద్రబాబుని తిడతాడు, ఎన్టీ రామారావు తిడతాడు, దయాకర్రావు తిడతాడు. ఇది విశ్వాసం లేని మనిషి. అసూటోని కొట్టేద్దామా? డాక్టర్ సుధీర్ కుమార్ మీద ఒక్క మచ్చ లేదండి. 21 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడని 2 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు. ఇంతవరకు ఒక రూపాయి అయినా తిన్నుడు తెలియదు. మచ్చలేని మనిషికి. అదే కాంగ్రెస్ వాళ్ళతో అంటాను, అదే బీజేపీ వాళ్ళు అంటున్నా, సుధీర్ కుమార్ మీద మచ్చ చూపెట్టండి. కడియం శ్రీహరి నీతులు చెప్తాడు. రాంపూర్ దగ్గర 100 ఎకరాలు ఉన్నది, హైదరాబాద్ ఆస్తులు ఉన్నాయి, వరంగల్లో నీకు 2 ఇళ్ళు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి?
500 రూపాయలు ఇస్తానని మహిళకి ఇవ్వలే, 2000 రూపాయలు పెంచుతానని పెన్షన్దారులకు ఇవ్వలే, ఇవాళ తులం బంగారం పెడతానని కళ్యాణ లక్ష్మి చెక్కులే బౌన్స్ అవుతున్నాయి. కాబట్టి మహిళలందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇవాళ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, జాబు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, 4000 నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా ఎవరికైతే మహిళలకు స్కూటీలు ఇస్తున్నారో ఇవ్వలేదు బాలికలకు. కాబట్టి విద్యార్థులు కానీ యువకులు కానీ వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఆగ్రహంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ పుట్టి మునగబోతుంది. ఇక్కడ గెలిపించిన ఎమ్మెల్యేకు ఇవాళ శరాఘాతంగా ఈ యొక్క చావు దెబ్బ తగలబోతుంది. ఇలా అద్భుతమైన విజయం ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. వారు వన్ సైడు, ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో, ప్రతి బూత్లో అద్భుతమైన మెజార్టీ వస్తుందని లేటెస్ట్ సర్వేలు అనేకం చెప్పినాయి. కాబట్టి ఇలా కడియం కుటుంబానికి రాజకీయ సమాధి లింగాల ఘన్పూర్, స్టేషన్ ఘన్పూర్ చేయబోతుంది. జై తెలంగాణ.
రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు. ముసలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. ఈరోజు
కడియం ఖేల్ ఖతం, దుకాణం బంద్. ఈరోజు.